అఖిల భారత యాదవ మహాసభ కార్యవర్గం ఎన్నిక. మంథని అఖిల భారత యాదవ మహాసభ కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఆదివారం మంథని పట్టణం ఎస్ఎల్బి గార్డెన్లో జిల్లా అధ్యక్షుడు మేకల మల్లేశం యాదవ్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సందేవేన రాజేందర్, జిల్లా కార్యదర్శి ఉడత పర్వతాలు యాదవ్ ఆధ్వర్యంలో అఖిల భారత యాదవ మహాసభ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండల కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మండల అధ్యక్షునిగా పర్సవేన మోహన్ యాదవ్, వర్కింగ్ ప్రెసిడెంట్గా పేగడ శ్రీనివాస్ యాదవ్, ఉపాధ్యక్షులుగా కనగంటి ఓదెలు యాదవ్, వేముల లచ్చన్న యాదవ్, జనరల్ సెక్రటరీగా బాస అశోక్ యాదవ్, జాయింట్ సెక్రటరీగా.
ఒక వాళ్ళకి సంబంధించిన కమ్యూనిటీ చేసుకోవాలని ఆలోచన ఉంటుంది. కాబట్టి ఇవన్నీ బేరేజ్ చేసుకొని మీరు పెద్ద మనసు చేసుకొని రాబోయే ఎలక్షన్లు, లోకల్ బాడీ ఎలక్షన్లలో మీరు మంచి పార్టిసిపేట్ అయ్యి ఈ మంథని మండలంలో ఎక్కువ సర్పంచులు కావచ్చు, ఏదైతే గ్రామంలో మనకు అవకాశం వచ్చిందో పోటీ లేకుండా మనకు మనం పోటీ, రాజకీయ నాయకులు రాజకీయం అంటేనే మనం మనం లొల్లి పెట్టించి మనం మనకి పంచాయతీ పెట్టించి అవతలోనికి అవకాశం ఇచ్చే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. దాన్ని లౌక్యంగా ఆలోచన చేసి నేను వారికి ఖచ్చితంగా మనోడైతే ఏ నేను వారికి అసలే చేయలేపోయి అవతలను కొట్టేస్తాను మేరకు కావచ్చు, సలహా మేరకు కావచ్చు, సహాయం కొరకు కావచ్చు, ఏదైనా మేము ఉంటాం. అవకాశం వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మేము ఉంటాం. తప్పకుండా మా వంతు సహాయ సహకారం హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. దాన్ని సద్వినియోగం చేసుకొని ఈ రాబోయే రోజులలో ఈ లోకల్ బాడీ బలోపేతం చేసినట్టయితే మనకున్న పేద యాదవ కులం బాంధవులందరికీ కూడా సాయం చేసిన వాళ్ళు అవుతామనే కాన్సెప్ట్ తోటి లాస్ట్ ఆదివారం కూడా అనౌన్స్ చేసినాం. పాపం ఆ పర్వతాలకు కూడా చాలా ఒక వంద సార్లు ఫోన్ చేసిన అన్న కంపల్సరీ అవసరం, ఎందుకంటే అవేర్నెస్ లేదు. యాదవ్ ఉన్నాం బాగానే, ఊరికి పోతే ఐదు వందల మంది ఉంటారు, నాలుగు వందల ఓట్లు ఉంటానే కానీ రాజకీయ చైతన్యం లేదు. రాజకీయ తెలుసు కానీ ముందుకు రాలేకపోతే అన్న నాకు తెలుసు అంటారు. కానీ అదే బీసీ కులాలలో మనం చాలా వెనుకబడినాం రాజకీయంగా. ఎందుకంటే ఆర్థికంగా ఇంతకుముందు ఆర్థికంగా తక్కువ ఉండే, కానీ ఈరోజు మనం ఆర్థికంగా చాలా బలోపేతం ఉంది. బీసీ కులాల్లో మనం అంత ఆర్థికంగా బలంగా.
సగం సగం.
యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
గ్రూప్ ఫోటో తీసుకోవచ్చు.
మంచిగా మన కాక మంచిగా నిలబడు.
జై యాదవ్, జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.